రాష్ట్ర ప్రభుత్వం కల్తీ ఆహార సమస్యను ప్రధాన సమస్యగా గుర్తించి హోటల్స్లో కల్తీ ఆహారంపై అసెంబ్లీలో చర్చించాలని డిమాండ్ చేస్తూ జనజాగరణ సమితి విశాఖలోని మద్దిలపాలెం తెలుగుతల్లి విగ్రహం వద్ద నిరసన ప్రదర్శన చేపట్టింది. ఈ సందర్భంగా జనజాగరణ సమితి రాష్ట్ర కన్వీనర్ వాసు మాట్లాడుతూ కల్తీ ఆహారం అమ్మేవారు ఉగ్రవాదుల కంటే ప్రమాదకరమని అన్నారు. కల్తీ ఆహారం తిని క్యాన్సర్ బారిన పడకుండా ప్రజల ప్రాణాలు రక్షించాలని ఆందోళన వ్యక్తం చేశారు. తూతూ మంత్రంగా తనిఖీలు చేసే ఫుడ్ సేఫ్టీ అధికారులను తక్షణమే తొలగించాలని డిమాండ్ చేశారు.
కల్తీ ఆహారం అమ్మేవారు ఉగ్రవాదుల కంటే ప్రమాదకరం. రాష్ట్ర ప్రభుత్వం కల్తీ ఆహార సమస్యను ప్రధాన సమస్యగా గుర్తించి హోటల్స్లో కల్తీ ఆహారంపై అసెంబ్లీలో చర్చించాలని జనజాగరణ సమితి డిమాండ్ చేస్తుంది. కల్తీ ఆహారం తిని క్యాన్సర్ బారిన పడకుండా రాష్ట్ర ప్రజలను రక్షించాలి. కల్తీ ఆహారం పైన తూతూ మంత్రంగా తనిఖీలు చేసే ఫుడ్ సేఫ్టీ అధికారులను తక్షణమే తొలగించాలి. హోటల్స్లో కిచెను, డీ ఫ్రిడ్జ్లను పరిశీలించిన తర్వాతే రాష్ట్ర ప్రజలు భోంచేయాలని జనజాగరణ సమితి రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది.
వాసు గారు చెప్పండి, నిన్న సాయిరాం పార్లర్ హోటల్లో తినే ఫుడ్లో జలగ వచ్చింది, కచంబర్లో జలగ వచ్చింది. అయితే ఎవరైతే ఉన్నారో ఆ కస్టమర్ కూడా.